హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఈరోజు చేసే స్వీటు కొబ్బరి పాలతో స్వీట్ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందండి స్వీటు. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి పాలలో ఎక్కువగా విటమిన్స్ ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి. కొబ్బరి పాలు ఆరోగ్యానికి చాలా మంచివండి. కొబ్బరి పాలలో ఉండే కాలుష్యము ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుంది. మన బరువును అదుపులో ఉంచడానికి కూడా కొబ్బరి పాలు చాలా ఉపయోగపడతాయి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొబ్బరి బ్యాక్ సైడ్ ఉండే బ్లాక్ అంతా రిమూవ్ చేయాలి. ఈ రిమూవ్ చేయడం వల్ల కొబ్బరి స్వీట్ మరింత రుచిగా తయారు వస్తుంది. జార్ తీసుకొని ఈ పీసెస్ అన్ని అందులో వేయాలి. మెత్తటి పేస్ట్ లాగా
మిక్సీ జార్ తీసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి.
పట్టుకోవాలి. లేదా పేస్ట్ పట్టిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా బాగా మెత్తగా చేసుకోవాలి.
కొంచెం వాటర్ యాడ్ చేసి చాలా పేస్ట్ లాగా పట్టుకోవాలి. మిల్క్ అనేటివి ఇలా చిక్కగా ఉండాలి.
కొబ్బరి పాలన్నీ ఇలా చిక్కగా ఉండాలి.
1 కప్ అటుకులు తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
కప్పు అటుకులు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి.
సన్న పౌడర్ లాగా పట్టుకోవాలి.
ఇలా సన్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. కొబ్బరి పాలల్లో mixie చేసుకున్న అటుకుల పౌడర్ ఇందులో కలిపి ఒక 15 మినిట్స్ పక్కకు ఉంచేసుకోవాలి.
3 cups coconut milk, 1 cup అటుకులు యాడ్ చేసి బాగా కలపాలి. ఒక 15 మినిట్స్ ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టేసేయాలి.
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 కప్స్ బెల్లం, 1 కప్ వాటర్ యాడ్ చేయాలి.
2 కప్స్ బెల్లం, 1 కప్
బెల్లం మొత్తం కరిగిపోవాలి.
ఈ స్వీట్కి బెల్లం పాకం ఏం అవసరం లేదండి.
బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి.
బెల్లం మొత్తం కరిగిపోతే సరిపోతుంది.
5 to 10 minutes boil చేయాలి.
ఒక 5 మినిట్స్ అంతే. కొబ్బరి పాలని యాడ్ చేసేయాలి.
కోకోనట్ మిల్క్, అటుకుల పౌడర్ యాడ్ చేయాలి.
ఇలా బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి. స్టవ్ సిమ్లో పెట్టి.
బెల్లం కలర్ను బట్టి స్వీట్ కలర్ చేంజ్ అవుతుందండి. బెల్లం కొంచెం బ్లాక్గా ఉంటే కలర్ చేంజ్ అవుతుంది.
ఫైనల్గా స్వీట్ మాత్రం కంప్లీట్ అయిందండి. స్వీట్ అనేది బెల్లం కలర్ని బట్టి కలర్ చేంజ్ అవుతుంది. బెల్లం కొంచెం బ్లాక్గా ఉంటే స్వీట్ కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. వైట్గా ఉంటే ఇలా వైట్ వైట్.
ఒక బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ రాసి అందులో ఈ స్వీట్ అందులో సర్వ్ చేయాలండి.
బౌల్కి ఆయిల్ అప్లై చేసి ఇందులో స్వీట్ వేసుకోండి. పాల స్వీట్ రెడీ అయిపోయిందండి. ఒక 15 మినిట్స్ చల్లారిపోతే అయిపోతుందండి స్వీట్.
కొబ్బరి పాల స్వీట్ రెడీ అయిపోయిందండి.